Welcome back to Ramya Talks Official. భక్తి ఎంత గొప్పదో చూపించే చిన్న కథ వినండి. ఒక చిన్న ఊరిలో భక్తుడు రోజు శివలింగం దగ్గర పూజ చేసేవాడు. గుండె నిండా విశ్వాసం ఉండేది. ఒకరోజు Shiva అతని భక్తిని పరీక్షించడానికి వేషం మార్చుకొని వచ్చాడు. అన్ని కష్టాలు, దుఃఖాలు, అనారోగ్యాలు ఇచ్చాడు. కానీ ఆ భక్తుడు ఒక్కరోజు కూడా Shivuడిని దూషించలేదు. నువ్వు ఏమిస్తే అదే నాకు శ్రేయస్సు అని పూలు, నీరు సమర్పిస్తూ పూజ కొనసాగించేవాడు. చివరికి Shiva తన అసలు రూపంలో దర్శనమిచ్చి అన్నాడు, నీ నిజమైన భక్తి నన్ను గెలిపించింది. ఇంతటి విశ్వాసం వేరెక్కడా లేదు. అలా భక్తునికి అన్ని కష్టాలు తొలగిపోయి ఆరోగ్యం, సంపద కలిగాయి. దేవుడి మీద నిజమైన విశ్వాసం ఉంటే ఆయనే మనకు రక్ష. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి భక్తి స్టోరీస్ వినడానికి Ramya Talks Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.